హాయ్ అండి, మీరు చూస్తున్న GR రైతు నేస్తం ఛానల్ అండి. ఇప్పుడు నా మిర్చి తోటలకి కొన్ని కొమ్మ కుళ్ళుడు వస్తున్నాయండి. ఇగో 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 మధ్య మధ్యలో కొమ్మ కుళ్ళుడు వస్తున్నాయి. కొమ్మ కుళ్ళుడు, ఎర్ర నల్లి, ఎర్ర నల్లి, తెల్ల దోమలు, ఎర్ర నల్లిలు ఉన్నాయండి. దానికి సొల్యూషన్ ఏ మందు కొట్టాలనే ఉద్దేశంతో ఒక వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా కాయలు మచ్చలు రాకుండా ఇంకా దోమలకి ఎర్ర నల్లికి దాని సొల్యూషన్ కొరకు ఫస్ట్గా వచ్చి నాకు కొంచెం కొమ్మ కుళ్ళుడు వస్తున్నాయి. కొమ్మ కుళ్ళుడు వచ్చేస్తున్నాయని ఒక మందు తెచ్చడం జరిగింది. ఆ మందేమో మందు కూడా చూపిస్తా అండి మీకు. ఇదిగోండి, బెస్ట్ అగ్రో లైఫ్ లిమిటెడ్ వారిది వార్డెన్ ఎగస్ట్రా ట్రైఫ్లాక్సిట్రోబిన్స్ థైమాటిజన్ ట్రైఫార్టిన్స్ మెయిన్ త్రీ అనే కాంబినేషన్లు త్రీ కాంబినేషన్ ఉన్నాయండి. ఇలా చూసుకోవచ్చు మీరు. ఈ కొమ్మ కుళ్ళుడుకి సరైన మందు అనే ఉద్దేశంతో నేను తేయడం జరిగింది. ఈ ఒక్కసారి కొడితే పోదా, రెండు మూడు సార్లు ఐదు రోజులు ఆరు సార్లు మార్చి మార్చి కొడితేనే కొంచెం కొమ్మ కుళ్ళు కంట్రోల్ అయ్యే అవకాశం ఉన్నదని నేను అట్లనే తెల్ల దోమల కొరకు కొంచెం మందు కూడా తెచ్చిన సుమి లీనో చూడవచ్చు అని క్యాబ్ని దాని టెక్నిక్గా కూడా చూపెడుతున్నాను మీకు. ఈ రెండు కాంబినేషన్తో ఇవాళ నేను మందు కొట్టాలని చూసుకుంటూ చూస్తాను. మళ్ళా నాలుగు ఐదు రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో చేస్తానండి. తోట ఎట్లా ఉంది, దీనికి ఏ మందు కొడితే సొల్యూషన్ అయితే కూడా మాకు కొంచెం అంత ఐడియా లేవు. మీరు కూడా కొంచెం తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పొచ్చు. అదే ఇది నా ఫస్ట్ స్టెప్ అయితే పడ్డదండి. చెట్టు మెట్టు మంచిగా నీట్నెస్గా ఉన్నాయి, కానీ దాని కొమ్మ కుళ్ళుడు వస్తున్నాయని దాంట్లోనే ఇబ్బంది అవుతున్నాయి. అదేనండి, దీనికి రెండు మందులు తెచ్చిన ఇప్పుడు స్ప్రే చేస్తాను చూస్తున్నా అండి. తర్వాత ఐదు రోజుల తర్వాత కంట్రోల్ అవుతుందా, మళ్ళీ ఉధృతి ఎక్కువ అవుతుందా అని మళ్ళీ మీకు తెలియజేస్తున్నాను. బాయ్ అండి. ఇప్పుడు నేను కొత్తగా చేస్తున్నాను, ఏది ఎట్లా మాట్లాడే విధంగా మాట్లాడ కూడా నాకు ఇంత అనుభవం లేదండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. కానీ మా ఒక రైతు ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండి. నాకు కూడా కొంచెం సపోర్ట్గా అవ అవగాహన కొరకు కూడా మీకు కూడా కొంచెం సపోర్ట్గా నిలబడాలని నా యొక్క విజ్ఞప్తి.
జై జవాన్, జై కిసాన్, జై హింద్. Thank you అండి. మళ్ళీ ఉంటా, బాయ్.